ఏలూరు పార్లమెంటు సీటుపై బీజేపీలో అసమ్మతి కొనసాగుతుంది. జిల్లా పార్టీ కార్యాలయంలో కామినేని ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి కీలక నేతలు దూరంగా ఉన్నారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరితో పాటు మరికొందరు నేతలు మీటింగ్కు హాజరు కాలేదు. ఏలూరు ఎంపీ సీటు టీడీపీకి కేటాయించడంపై బీజేపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. గారపాటి చౌదరికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు కార్యకర్తలు. లేదంటే ఇండిపెండెంట్ గా బరిలోకి దిగాలంటూ అనుచరుల నుంచి ఒత్తిడి పెరగడంతో 2-3 రోజుల్లో దీనిపై ప్రకటన చేయనున్నారు గారపాటి చౌదరి. ఏలూరు పార్లమెంటు సీటుపై బీజేపీలో అసమ్మతి కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ live లో అందిస్తారు. మల్లికార్జున్.
శ్రావణి, ఏలూరు పార్లమెంటు పరిధిలో బీజేపీలో అసమ్మతి చాప కింద నీరులాగా వ్యాపించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత 5-6 ఏళ్ల నుంచి కూడా పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నటువంటి గారపాటి చౌదరికి టికెట్ కేటాయించకుండా ఆ సీటును కడపకు చెందినటువంటి టీడీపీ నేత పుట్టా మహేష్ యాదవ్కు టికెట్ కేటాయించడంతో ఇక్కడ స్థానిక నేతలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీ బలోపేతంగా ఉండి ఇక్కడ గెలవగలిగేటటువంటి అభ్యర్థి గారపాటి చౌదరి ఉన్నప్పటికీ కూడా ఆ సీటును టీడీపీకి, అది కూడా కడపకు చెందినటువంటి వ్యక్తికి కేటాయించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఈరోజు కామినేని శ్రీనివాస్ కైకలూరు నుంచి బీజేపీ తరపున పోటీ చేయబోతున్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నటువంటి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆత్మీయ సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఆ సమావేశానికి గారపాటి చౌదరితో పాటు మరికొంతమంది కీలక నేతలు కూడా హాజరవ్వలేదు. దీంతో బీజేపీలో ఇంకా అసమ్మతి కొనసాగుతుంది అనేటటువంటి విషయం మనకి చాలా స్పష్టమవుతుంది. మరోపక్క ఏలూరు పార్లమెంటుకి తపనా చౌదరి, గారపాటి చౌదరి ఇండిపెండెంట్ గా పోటీ చేయాలంటూ ఆయన పైన ఒత్తిడి పెరుగుతుంది. ఇటీవల ఆయన విజయవాడలో జరిగినటువంటి సమావేశానికి హాజరయ్యారు. కానీ ఈ రోజు జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి ఆత్మీయ సమావేశానికి మాజీ మంత్రితో కలిసి హాజరు కాకపోవడంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానిపైన ఆసక్తి కొనసాగుతోంది. అయితే ఆయన సన్నిహితులు మాత్రం ఒక 3-4 రోజుల్లో ఆయన ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి సమాచారాన్ని ఇస్తున్నారు. ఇప్పటికీ అటు టీడీపీలో కూడా ఇప్పటికీ ఈ బీజేపీ తరపున ఉన్నటువంటి అసమ్మతిని ఏ రకంగా చల్లార్చాలి అనే దానిపైన వాళ్ళు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మరోపక్క బీజేపీ నేతల్లో చాలా మంది కూడా గారపాటి చౌదరి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే పార్టీని వీడేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. అయితే ఈ పరిణామాలు ఏ రకంగా ఉండబోతాయనేది మరికొద్ది రోజుల్లో జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ రోజు నిర్వహించినటువంటి ఆత్మీయ సమావేశంలో కేవలం కామినేని శ్రీనివాస్ ఒకరే హాజరయ్యారు. కొంతమంది జిల్లా నాయకులు హాజరైనప్పటికీ కీలకమైనటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి గారపాటి చౌదరితో పాటు మరికొంతమంది కీలక నేతలు హాజరు కాకపోవడం ఇప్పుడు మరింత హాట్ టాపిక్ అయింది. ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే ఒకవేళ ఇండిపెండెంట్ గా పోటీ చేసినట్లయితే గారపాటి చౌదరి ఎఫెక్ట్ మిగిలిన టీడీపీ పైన కూడా చాలా స్పష్టంగా పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఏలూరు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లోనూ ఆయన గత 4 ఏళ్లుగా విస్తృత స్థాయిలో పర్యటనలు చేయడం, అక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేయడం అనేది చాలా స్ట్రాంగ్గా చేశారు. కానీ ఇప్పుడు ఆ స్థానిక నేతకి కాకుండా వేరే నేతకి టికెట్ కేటాయించడం అనే దాన్ని బీజేపీ శ్రేణులు ఇక్కడ ఏమాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇప్పుడు మరికొద్ది రోజులు అయితే కీలక ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది అనేది మాత్రం ఏలూరు బీజేపీలో అయితే ఒక ఆసక్తి కనిపిస్తుంది. Shravani.
Right Mallikarjun, thanks for the updates.